హాయ్ అండి, welcome to Silpa Mohan Recipes. ఎప్పుడు చేసే గుత్తి వంకాయ కాకుండా ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తిని మిమ్మల్ని మెచ్చుకోవాలి అనుకున్నట్లయితే ఇలా చేసి పెట్టండి. గుత్తి వంకాయ కూర చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు కాస్త ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, 2 లవంగాలు, 1 ఇలాచి వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. నువ్వులు కాస్త వేగిన తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపుకొని చల్లారి పెట్టుకోవాలండి. బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి, పొట్టు తీసుకొని. అలాగే కొద్దిగా అల్లం ముక్కలు కట్ చేసుకొని వేసుకొని తగినంత కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలండి. కర్రీకి ఎంత సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. మనము మసాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వంకాయలు అనేది కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలండి. చూడండి, బాగా ఇలా లేతగుండా వంకాయలు తీసుకోవాలి. అలాగే కాడలు ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా నీట్గా కట్ చేసుకోవాలండి. ఉప్పు నీటిలోనే వేసి ఉంచుకోవాలి. అప్పుడే అస్సలు కలర్ అనేది చేంజ్ అవ్వదండి, వంకాయలు తెల్లగా ఉంటాయి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో వంకాయలు వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మినిమం అంటే ఒక 4-5 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకండి. మూత పెట్టకుండానే ఇలా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, మంచి రంగు వచ్చాయి. అలాగే సాఫ్ట్గా కూడా అయిపోయాయండి. ఇలా వేయించుకొని ఇప్పుడు వీటిని పక్కన తీసి ఉంచుకుందాము. మీరు కావాలంటే ఈ వంకాయల బదులు వేరే వంకాయలు కూడా తీసుకోవచ్చండి. కానీ తెల్ల వంకాయలు అయితే టేస్ట్ బాగుంటాయి కాబట్టి నేను తెల్ల వంకాయలు తీసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా మెంతులు వేసుకోవాలండి. ఈ మెంతులు వేసుకోవడం వల్ల స్మెల్ చాలా బాగుంటుంది, రుచి కూడా చాలా బాగుంటుందండి. చేదైతే అస్సలు రాదు. ఇవి కాస్త దోరగా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. మరి ఎక్కువ వేయించకండి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా కాస్త మగ్గించుకోవాలండి టమాటా ముక్కల్ని. చూడండి, ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము మిక్సీ పట్టించుకున్నాం కదండి మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు బాగా వేయించుకోవాలండి. మసాలా చక్కగా వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు చక్కగా ఇలా వేయించుకోండి. చూడండి, ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చింది కదా. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము చింతపండు రసం వేసుకోవాలండి.
మీకు ఎంత పులుపు కావాలో అంత చింతపండు రసం వేసుకొని, ఈ చింతపండు రసం వేసిన తర్వాత కూడా మనము చక్కగా వేయించుకోవాలండి. ఒక 3 నిమిషాల పాటు వేయించుకుంటే ఆయిల్ అంతా చక్కగా పైకి వస్తుందండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చేంతవరకు వేయించుకున్నారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుందండి కర్రీ. కాబట్టి ఇలా ఆయిల్ పైకి వచ్చేంతవరకు చింతపండు రసం వేసిన తర్వాత కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసుకోవాలండి. ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోవచ్చండి. సాల్ట్ తక్కువ అయితే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న వంకాయల్ని వేసేసుకోవాలి. ఆల్రెడీ మనము వంకాయలు ఆయిల్లో వేయించాం కాబట్టి ఉడికిపోయి ఉంటాయండి. కాబట్టి నీళ్ళు తక్కువ పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు సిమ్లో ఉంచుకొని మగ్గించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకోవడమే. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం చాలా తక్కువ ఆయిల్ వేసాం కదండి, కానీ ఎక్కువసేపు వేయించామనుకోండి ఆయిల్ అంతా చక్కగా ఇలా పైకి వస్తుందండి. నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా చూస్తుంటే. రైస్తో తిన్నా బాగుంటుంది, అలాగే రాగి ముద్దతో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. దోశ చపాతీ కూడా చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అవుతే కూడా ఇలా చేసి చూడండి, ఎంత బాగుంటుందో తెలుసా. వాళ్ళు అడుగుతారండి, ఎక్కడ నేర్చుకొని చేసావు ఇది, ఏ షెఫ్ దగ్గర నేర్చుకున్నావు అని అడుగుతారండి. అంత ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారందరికీ కూడా వీడియోని తప్పక షేర్ చేయండి. అలాగే ఇంత మంచి రెసిపీకి తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. తప్పక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.